అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈఫిల్ టవర్కు ఘోర అగ్ని ప్రమాదం, పన్నెండు వందల మంది ప్రాణాలకి ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రాన్స్లోని ప్రపంచ ప్రఖ్యాత కట్టడమైన ఈఫిల్ టవర్లో మంగళవారం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సుమారు పన్నెండు వందల మందిని ఆ ప్రదేశం నుంచి ఖాళీ చేయించారు. కొన్ని అంతస్తుల్లో మంటలు కనిపించడంతో అక్కడికి చేరుకునే అత్యవసర బృందాలు అక్కడ ఉన్న సందర్శకులను ఖాళీ చేయించి వారిని దూరంగా తీసుకుని పోయారు. అయితే ప్రస్తుతం ఈఫిల్ టవర్ను తాత్కాలికంగా మూసివేసి మెయింటెనెన్స్ పనులు చేపట్టినట్టు నిర్వాహకులు తెలిపారు. ఎలివేటర్ షాఫ్ట్ వద్ద ఉదయం పది గంటల యాభై నిమిషాలకు మంటలను చూసినట్టు ఒక ప్రత్యక్ష సాక్షి తెలిపాడు. షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు వచ్చి ఉంటాయని, సందర్శకులను అంతా సురక్షితమని నిర్వాహకులు చెప్పారు. అయితే ఈ మంటలు ఎలా వ్యాపించాయి, ఎందుకు వ్యాపించాయి అన్నపై దర్యాప్తు జరుగుతుంది. మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.